ఒకవైపు మహానగరం అంటున్నాం, మరోవైపు గంట వానకే రోడ్లు మాయమవుతున్నాయి. పొట్టకూటి కోసం ప్రాణాలను పణంగా పెట్టి ఈ వర్షంలో తిరుగుతున్న ఓ ఫుడ్ డెలివరీ బాయ్ బైక్తో సహా డ్రైనేజీలో పడిపోయాడు. అతను ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ అతని ప్రాణాలకు కంపెనీ కట్టిన వెల ఎంతో తెలుసా? కేవలం ₹10. మన నగర అభివృద్ధికి, మానవత్వానికి నిలువుటద్దం పడుతున్న ఈ ఘటన వివరాలు ఇప్పుడు చూద్దాం. శనివారం కురిసిన భారీ వర్షానికి హైదరాబాద్లోని టీకేఆర్ కమాన్ వద్ద రోడ్లు చెరువులను తలపించాయి. ఎక్కడ రోడ్డుందో, ఎక్కడ తెరిచి ఉన్న డ్రైనేజీ ఉందో తెలియని పరిస్థితి. అదే దారిలో ఫుడ్ డెలివరీ కోసం వెళుతున్న ఓ యువకుడు అదుపు తప్పి బైకుతో సహా డ్రైనేజీలో పడిపోయాడు. స్థానికులు వెంటనే స్పందించి అతడిని బయటకు లాగటంతో ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ అతని జీవనాధారమైన బైక్, ఫోన్ నీటిలో కొట్టుకుపోయాయి. అయితే అందరినీ షాక్కి గురి చేసిన విషయం మరొకటి ఉంది. ఇంతటి ప్రమాదకర పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి పనిచేస్తున్నందుకు ఆ డెలివరీ బాయ్కి కంపెనీ ఇచ్చే రెయిన్ ఇన్సెంటివ్ కేవలం ₹10 మాత్రమే. అతని బైక్ ఈఎంఐ కొన్ని వేలు, కానీ అతని ప్రాణాలకు కట్టిన వెల ₹10. ఈ వీడియో వైరల్ అవటంతో GHMC నిర్లక్ష్యంపై, గిగ్ వర్కర్ల దయనీయ స్థితిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. అభివృద్ధి అంటే ఆకాశ హర్మ్యాలు మాత్రమే కాదు, రోడ్లపై వెళ్లే సామాన్యుడికి భద్రత కల్పించడం కూడా అని ఈ ఘటన మరోసారి గుర్తు చేస్తోంది.